వాక్యం చూసుకుందాం. యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయం మొదటి మూడు వాక్యాలు చదువుకుందాము.
ఆ దినమున యూదా దేశంలోని జనములు ఈ కీర్తన పాడుదురు. బలమైన పట్టణం ఒకటి మనకున్నది. రక్షణ దానికి ప్రాకారములుగాను బురుజులుగాను ఆయన నిర్మించి ఉన్నాడు. సత్యమును ఆచరించు నీతి గల జనము ప్రవేశించినట్లు ద్వారములను తీయుడి. ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు.
సరేండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, గరుడైన గొప్ప దేవ, మీ పరిశుద్ధ నామమునకు వందనములు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి దేవా, గత కాలమంతా మీ రెక్కలు భద్రపరిచి నేడని సమయం మాకు అనుగ్రహించేందుకు మిమ్మల్ని స్తుతించుకుంటున్నాను. ఎంతవరకు మీ బిడ్డలతో మీరు సంధించినారు, పాటలు మీరున్నారు, బిడ్డ ప్రార్థించడగా మీరు విన్నారు, అందరి బట్టి మిమ్మల్ని స్తుతించుకుంటున్నాను. తండ్రి, అందరి హృదయాలు మీకు తెలుసు ప్రభువా, కనుక వారు అడిగినవి వారికి మీరు అనుగ్రహించండి. మీరు తండ్రి బలహీనను కరుణించు, నన్ను మరుగు చేసి నాతో మాట్లాడండి, నాకు కావలసిన జీవోపహారం అనుగ్రహించండి. మీరు త్వరగా రానయ్యుండగా తండ్రి, మిమ్మల్ని ఎదుర్కొనే గుంపులో నేను మేము ఉండలాగున మా ఆశలని మీ మీద పెట్టుకుంటూ సహాయం చేయము. లోకం నుంచి మమ్మల్ని బయట తీసిందేవా, మరలా మేము లోకంలోకి వెళ్లకుండా మిమ్మల్ని వెంబడించడానికి మాకు సహాయం చేయము. బలహీనను కరుణించి మరుగుపరిచి మీ నోటి బోరగా వాడుకోండి. మీ ఆత్మను ఇక్కడ చేరిన మా మీద ప్రతి ఒక్కరి మీద సమృద్ధిగా కుమ్మరింపచేయండి. సమస్త వ్యతిరేక ఆత్మను బంధించి మీ రక్తాన్ని స్థానం ప్రోక్షింపచేసి మీ నామమునకు మహిమ తెచ్చుకోండి. తిరిగి మేము మిమ్మల్ని కలిగి మిమ్మల్ని తీసుకుని మా గృహాలకు వెళ్ళటకు సహాయం చేయమని క్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థన చేసి అడుగుతున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియ సోదరులారా, దేవుని ప్రేమ చాలా ఉన్నతమైనది. ఏ మనుషుడు కూడా ఆయన నుండి దూరం కావటానికి ఇష్టపడలేదు. మనిషిని దేవుడు అధికారిగా ఏలేవారిగా చేస్తున్నారు. అయితే దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క శక్తి అర్థం కాక మనుషుడు దేవుని దూరమైనాడు. ఎందుకంటే లోకం క్షేమం అనుకున్నారు. మనం దేవుని వాక్యం చూస్తూ ఉన్నాము. తండ్రి రెక్కలు ఆరోగ్యాన్ని స్థాయిలో రాయబడి ఉంది. ఆయన రెక్కల కింద ఆశ్రయం ఉన్నది. ఆయన ప్రేమించిన వారిని ఆయన ప్రేమించి దీర్ఘాయుష్మంతులు చేస్తానని రాయబడింది. ఇన్ని ఇన్ని తెలిసి కూడా ఎందుకు మనుషులు లోకంలోకి వెళ్తా అంటే ఈ శరీరమును జయించలేని స్థితి. శరీరం ఎందుకు జయించలేడంటే మనుషుడు సోదర ప్రార్థన, విశ్వాసము ఒక మనుషులకు అవసరం. విశ్వాసం అనగా దేవుడు ఉన్నాడు, సమస్తమునకు అధికారి, సమస్తం సృష్టించారు, నన్ను కూడా సృష్టించారు, నాకు కావాల్సినన్ని ఆయన అనుగ్రహించగలడు. ఇలాంటి శక్తిమంతుడి వాడు నాకు తండ్రిగా దొరికిన విశ్వాసం ఏ మనుషులకు ఉంటుందో ఆ మనుషులు లోకంలో దేనికి భయపడడు. దానికి దేవుని వాక్యంలో నూట నలభై ఆరవ కీర్తనలో రాజులను నమ్ముకుంటే కంటే యెహోవాను నమ్ముకుంటే మేలు, నరులను ఆశ్రయించుకుంటే యెహోవాను నమ్ముకుంటే మేలు. ఎందుకు ప్రేసలరా, ఆ క్రింద భాగంలోకి మీరు వెళ్ళినట్లయితే నూట నలభై ఆరో కీర్తన ఒకసారి చూడండి. అక్కడ ఆరో వాక్యం, మరియు ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు, ఆయన ఎన్నడనూ మాట తప్పుడు. ప్రేసలరా, సర్వశక్తిమంతుడు, వీటన్నిటిని సృష్టించింది ఆయనేనా లేకపోతే మనుషులను సృష్టించారా? ఈ సృష్టి యావత్తు సృష్టించింది ఆయన. వీటన్నిటిని నోటి మాట ద్వారా సృష్టించిన వారి దగ్గర ఎంత శక్తి ఉంటుంది? ఆయన మీద ఆధారపడటము, విశ్వసించడం నేర్చుకుంటే విశ్వాసం అనేది హృదయములకు సంబంధించింది. ఎప్పుడైతే మనం ఆయన్ని వెంబడిస్తూ విశ్వాసంతో ఎంత శక్తిమంతుడైన వాడు ఎన్నికలే నన్ను పిలిచి ఆ తండ్రి అని పిలిచే గొప్ప బాధ్యత ఇచ్చారు కనుక నేను ఆయన ఎక్కడికంటే నేను దేనికి భయపడను. అలాంటి విశ్వాసంలో ఉన్న మనుషుడు దేవుని స్తుతించుకుంటూ దేవుని మీద ఆధారపడతాడు. కనుక ఎలాంటి స్థితిలోనైనా ఆయన శక్తిమంతుడు కనుక ఎవరి మీద ఆధారపడవలసిన పని లేదు. మీరు మీ ప్రార్థనలు ఎలా ఉంటాయో నాకు తెలియదు, కానీ నా బలహీనతలు కొన్నిసార్లు అవసరతలు నేను దేవుని అడుగుతున్న ప్రార్థన ఏంటంటే, తండ్రి మీరు ఇవ్వకపోతే ఎవరిస్తారు? మీరు స్వస్థపరచకపోతే ఏ డాక్టర్ స్వస్థపరచగలుగుతాడు? మీరు సర్వాధికారి కనుక నేను నన్ను నేను మీకు అప్పగించుకుంటున్నాను, మీ దయ అంతే. అలాగా ఒక మనిషి తగ్గించుకోవాలి. ఎందుకో తెలిసిన దేవుడు దీనుల మొర ఆలకిస్తాడు. ఎవరు దీనులు అవుతారో దేవుని మీద ఆధారపడి దేవుడు ఉన్నాడు, నన్ను పిలిచారు. ఎప్పుడు పిలిచారు? నా తల్లి గర్భంలో ఉండగా నన్ను ఏర్పరచుకున్నాను. ఆ విశ్వాసం నీకుంటే వాక్యం విని వెళ్ళే వ్యక్తిగా నువ్వు ఉండవు. విన్న వాక్యాన్ని నీ హృదయంలో ధ్యానం చేస్తూ వాక్య ప్రకారం జీవించినప్పుడు ఏ శత్రువుని ఏమి చేయలేడు. ప్రియసోదరులారా, దేవుని మార్గం అనేది యథార్థమైనది, ఇరుకు మార్గము. ఈ ఇరుకు మార్గంలో విశ్వాసం కలిగిన వ్యక్తి నడుస్తాడు, కానీ అందరూ నడవలేరు. విశ్వాసం, దేవుడు ఉన్నాడు, ఆయన తండ్రి, ఆయన్ని ప్రేమించాడు, నన్ను ఆయన ప్రేమించాడు. ఆయన ఎక్కడికి అంటే నాకేం కావాలో అది ఇస్తాను. అలాంటి విశ్వాసం ఉన్నప్పుడు నేను ఏదో సంపాదించుకోవాలి ఏం లేదు. నీకు ఏది కావాలన్నా వెళ్ళి తండ్రి దగ్గర అడగాలంటే ముందు నీ జీవితంలో విశ్వాసం అవసరమైంది. హృదయానికి సంబంధించిన విశ్వాసం, పెదవుల ద్వారా చెప్పేది కాదు. ఎప్పుడైతే అలాంటి విశ్వాసం ఉందో ఆ మార్గాన్ని నడిస్తేనే ఆ దిడ్డి గుమ్మం దగ్గరికి వెళ్తాం. ఇరుకు మార్గం అది. ఈ మార్గంలో నడవని వాడు స్వేచ్ఛను కోరుతాడు. చూడండి, తండ్రి దగ్గర ఉంటే స్వేచ్ఛ ఉండదు, ఉంటుందా? తండ్రి దగ్గర ఉంటే స్వేచ్ఛ ఉండదు. మనం తండ్రి దగ్గర, తండ్రి రెక్కల కింద ఉన్నటువంటి ఆ కంట్రోలు, ఆ ప్రేమ బయటకు పోతే స్వేచ్ఛ వస్తుంది. కనుక ప్రియసోదరులారా, స్వేచ్ఛను కోరకూడదు. ఇరుకు మార్గం ఇది. ఇరుకు మార్గం వెళ్ళాలైతే రెండు మార్గాలు ఉన్నాయి. అది మనమందరం గుర్తుపెట్టుకోవాలి. రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి ఇరుకు మార్గము, అది దేవుని మార్గము. ఆ మార్గమున ఆయన ఏర్పరిచిన ఆ బలమైన పట్టణంకి తీసుకెళ్ళేది ఆ మార్గము. అది ఆ మార్గంలో వెళ్ళువాడు చదువు లేకపోయినా వెళ్తాడు, కానీ లోకానికి భయపడు విశ్వాసంతో తన జీవితాన్ని ముందుకు సాగించాలి. దేవుడు అన్యాయస్తుడా? దేవుడు తన బిడ్డలు శ్రమల పాలు చేస్తాడా? చేయడే. దేవుడు తన బిడ్డలు దరిద్రులుగా చేస్తాడా? ఆయన అబద్ధం ఆడేవాడు కాదు, చేయడు. ఆయన బిడ్డలందరినీ తలగా చేస్తాడు. మరి ఎందుకు నేను అప్పుల పాలయ్యాను? ఎందుకు నేను ఇదిగో ఈ శ్రమల పాలయ్యాను? అవును, రెండవ మార్గం ఉంది. ఈ మార్గాన్ని ఎంచుకుంటాడు మనుష్యుడు. ఎప్పుడైతే ఈ మార్గాన్ని ఎంచుకున్నాడో తండ్రి మార్గం నుంచి పక్కకి వెళ్తాడు. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒకరు ప్రభువైన క్రీస్తు వారు, లేక దేవుడు. రెండో వ్యక్తి సాతాను. దేవుడు తన బిడ్డల్ని ఎప్పుడు సంతోషభరితులుగా చేయాలి. అది ఆయన యొక్క ఆశలు. మీరు చూడగలిగితే యోహాను సువార్త పదకొండో అధ్యాయం పద్ పదిహేను అధ్యాయంలో ఒకసారి చూడండి. యోహాను సువార్త పదిహేను అధ్యాయంలో పదకొండవ వాక్యం చదవండి దయచేసి.
మీ యందు నా సంతోషము ఉండవలెనని,
మీ యందు నా సంతోషం ఉండవలననియు
మీ సంతోషము పరిపూర్ణము కావాలని
మీ సంతోషము పరిపూర్ణము కావాలనియు.
ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను.
చూసారా, మనం పరిపూర్ణ సంతోషం ఉంటే ఆయన సంతోషిస్తాడంట. మీ సంతోషం పరిపూర్ణ పరిపూర్ణ సంతోషంలో మీరుంటే నేను సంతోషిస్తాను. ఇది దేవుని యొక్క మాట. ఈయన తండ్రి ప్రేమమైన రెండో వ్యక్తి ఉన్నాడు. చూస్తారు ఒకసారి హబక్కూకులో మొదటి అధ్యాయము పదిహేను వాక్యం చదవండి. వాడు గాలం వేసి మానవులందరినీ గుచ్చి లాగి ఉన్నాడు. ఉరులు వగ్గి చిక్కించుకొస్తున్నాడు. వాడు తన వలలో వారిని కూర్చుకొని సంతోషపడి. మీకు అర్థమైందా ప్రియసోదరా? తండ్రి ప్రేమ ఎంత గొప్పదంటే మన పరిపూర్ణ సంతోషం ఉంటే ఆయన సంతోషపడతాడు. సాతాను యొక్క అభిప్రాయము లేక సాతాను స్వభావం ఏంటంటే దిమ్మరిస్తాడు, గాలి వేసి దిమ్మరిస్తాడు. దిమ్మరించినప్పుడు ఏమవుతుంది? ఏమవుతుంది? దిమ్మరించినప్పుడు చేపలు పట్టుకుని ఒడ్డున పడేస్తాడు. ఏమవుతాయి? చచ్చిపోతాయా? శ్రమల పాలవుతాయా? అలా దిమ్మరిస్తాడు. దిమ్మరించినప్పుడు మనం దిమ్మరింపబడినప్పుడు వాడు సంతోషపడతాడు. తండ్రికి సాతానికి ఎంత తేడా ఉంది చూడండి. సాతానేమో తాను నివాసులకి తీసుకెళ్ళాలి, అగ్ని ఆర్దు పురుగు చాలు. తండ్రి ఏమో తనున్న స్థలంలో నీ కొరకు నా కొరకు బలమైన పట్టణాన్ని ఏర్పరిచారు. ఆ పట్టణంలోకి మనం వెళ్ళాలి. అయితే సాతాను గాలం వేశాడు, తండ్రి ప్రేమించాడు. మీరు జాగ్రత్తగా వినండి. తండ్రిని ప్రేమించాడు, సాతాను గాలం వేశాడు. గాలం వేస్తే ఏమవుతుంది? ఎర్ర పెట్టాడు. ఈ ఎర్ర పట్టుకుని మింగుతుంది ఆ చేప వెళ్ళి లోపల పేగులకు పట్టేసేసి బయటకు లాగేసేసి దాన్ని చంపేస్తుంది. ఆ గాలం వేసి లోక ఆకర్షణ గాలం పెట్టాడు. నేను గొప్ప గనుడు కావాలనే గాలం పెట్టాడు. నేను గనుడు కావాలి, గొప్పవాడు కావాలి, అందుకంటే గొప్పవాడు కావాలి. ఎవరి స్వభావము? సాతాను. ఎక్కడొచ్చింది? నేనే దేవుడు. వాడు దేవుడు కాకుండాను దేవుడు అంత వాడని దేవుడు అని అనుకున్నాడు వాడు. అందువల్ల వాడు దేవుని మీద తిరుగుబాటు చేసి నేను దేవుడు నేను పడద్రోయబడ్డాడు. కనుక వాడు ఆ మనసు అందరిలో పెడుతున్నాడు. ఆదాములో పెట్టాడు, నీలో నాలో కూడా పెట్టాడు. మీరు అర్థం చేసుకుంటే మనలో కూడా పెట్టాడు అది.